నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిని నామినేషన్ ఉపసంహరించుకోమని కొందరు ఒత్తిడి చేయడం డోన్ పట్టణంలో కలకలం రేగింది.
నామినేషన్ల ఉపసంహరణకు చివరి రోజైన సోమవారం స్వతంత్ర అభ్యర్థి ఆనంద్ పట్టణంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి గుర్తు కేటాయించారేమో తెలుసుకునేందుకు వెళ్లారు. అక్కడ అధికారులు నామినేషన్లు ఎక్కువగా ఉన్నాయని ఉపసంహరించుకుంటే బాగుంటుందని ఆ అభ్యర్థికి సూచించినట్లు తెలిసింది. అందుకు ఆయన నిరాకరించి తన గుర్తు ఏమిటో చెబితే ప్రచారం ప్రారంభించుదామని స్పష్టం చేశారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సతీమణి కోట్ల సుజాతమ్మ మరో నేత సుబ్బారెడ్డితో కలిసి హుటాహుటిన ఎన్నికల అధికారి కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ అధికారులతో స్వతంత్ర అభ్యర్థి ఎందుకు ఉపసంహరించుకోవాలో చెప్పాలంటూ నిలదీశారు. సుబ్బారెడ్డి సైతం స్వతంత్ర అభ్యర్థి ఉపసంహరించుకునే ప్రశ్న లేదని అధికారులకు తేల్చి చెప్పారు.
ఎంతమంది ఉన్నా, ఎందుకంటే ఒక యూనిట్లో 16 మంది వస్తారు కదా, ఏం ఇష్యూ ఏందో అసలు మీ ఆలోచన ఏందో నాకు అర్థం కాదు.
ఇంటి ఆనంద్.
కొంచెం గట్టిగా చెప్పాలి.
నా పేరు పైంటి ఆనంద్. నేను ఉదయం ఆటో తీసుకొని 11 గంటల వరకు డోన్లో ఆటో ట్రావెలింగ్ చేసినాను. తర్వాత 12 1 గంట తర్వాత ఒకసారి లోపలికి పోయినాను. అప్పుడు
అంటే ఎవరు పిలుచుకున్నారు మిమ్మల్ని?
నేను గుర్తు కోసమని, కొంచెం మనకు తెలియదు కదా ఫస్ట్ టైం, గుర్తు కోసమని మళ్ళీ లోపలికి పోయి అధికారులను అడిగి వచ్చినాను. తర్వాత వీళ్ళు బయట ఉన్న వాళ్ళు విత్డ్రా చేసుకోమని నన్ను
బయట ఉన్న వాళ్ళు అంటే ఎవరు?
ఆఫీసర్లకు సంబంధించిన వాళ్ళు విత్డ్రాలకి చేయించుకోమని అడిగినారు. నేను అప్పుడు కూడా నేను చేసుకోనన్నా. నేను ఒక ప్రజాస్వామ్యంలో నాకు ఎన్నైనా రాని ఓట్లు, నేను ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నాను. ఈవీఎంలు ఎన్ని ఇబ్బందులు, ఈవీఎంలు పెరుగుతాయని వాళ్ళు అంటున్నారు. ఎన్ని పెరిగినా ఎలక్షన్ కమిషనర్ ఇప్పుడు మనకి బడ్జెట్ కేటాయించే చేస్తుంది కదా. మరి వాళ్ళు కలెక్టర్లు ఉన్నారని చెప్పిన, కలెక్టర్లు ఫోన్లు వచ్చినాయని చెప్పినారు, సార్లు ఫోన్లు చేస్తున్నారని చెప్పినారు. ఎవరు చేసినారో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు చెప్తున్నారు.
అంటే మీరు విత్డ్రా చేసుకోమని చెప్తున్నారా ఇట్లా ఫోన్ చేసి?
విత్డ్రా చేసుకోమని చెప్తున్నారు.
ఎవరు చెప్పారు?
అక్కడ ఉన్న వాళ్ళు. అక్కడ ఉన్న వాళ్ళు.
అంటే ఉన్న వాళ్ళంటే ఆఫీసర్సా లేకుంటే వేరే పార్టీ వాళ్ళ ఇట్లా?
అదర్స్ ఆఫీసర్స్ వాళ్ళకి చెప్పింటేనే కదా అదర్స్ కూడా చెప్పేది. ఊరికే వాళ్ళు ఏం ఒకటి చెప్పారు కదా.
అంటే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసినారన్నా?
ఇండిపెండెంట్గా పోటీ చేసి
మీకు సార్ వాళ్ళు మీకు గుర్తించారా?
ఇచ్చిండ్రు, గుర్తించిండ్రు. మళ్ళీ ఇప్పుడు మేము వాటికి ఏమన్నా బ్యాలెట్ పేపరు ఇస్తారేమో మన సినిమాలో రేపు నుంచి ప్రచారం చేసుకుందామని చెప్పేసి మళ్ళీ పోయినా మేము. అది పోతే లేదు, బ్యాలెట్ పేపర్లు ఎక్కువైపోతున్నాయి, ఈవీఎంలు రెండు పెట్టాల్సి వస్తుంది, మీరు విత్డ్రా చేసుకోండి, 10కే కుదించాలా, ఒకటి నోట ఉంటుంది, 15 10కో కుదించాలా అని అన్నారు మాతో. ఎన్నెన్నో లేని సార్, నేను ఒక కారణమే వేసినాను కాబట్టి నేనైతే విత్డ్రా చేసుకోను అన్నా.
అంటే
తర్వాత ఇప్పుడు ఉంటే ఇద్దరే పోటీ చేయాలని చెప్పి బోర్డు పెట్టేస్తే ఎవరు వేయరు కదా, ఎలక్షన్ నామినేషన్ ఎవరు వేయరు కదా, మిగతా వాళ్ళు అందరూ ఊకనే ఉన్నారు. ఇప్పుడు అందరికీ అవకాశం కల్పించాలని ప్రజాస్వామ్యంలో ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ ఉత్సాహం ఉన్న వాళ్ళు ఎవరైనా వేయచ్చు నామినేషన్. ఇక్కడేందో మన డోన్ల వీవీఎంలు ఎక్కువ అయిపోతాయి, వీవీఎంలు ఎక్కువ అయిపోతాయి అనే మాట ఎక్కువ టాక్ ఆడ నడుస్తుంది ఆఫీస్ దగ్గర.
మీకు ప్రెషర్ ఎవరు చేయించినారు? ఉన్నాయి అది ఎంతసేపు ఆఫ్ చేస్తారు?
ప్రెషర్ ఎక్కువ ఎవరు చూపించినారంటే ఇప్పుడు అధికారులు, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు, ఎవరే ఉండరు. ప్రతిపక్షం పోయాడు ప్రెషర్ చేపింది కదా, చేపిస్తారు.
సెకండ్.